బాగున్నావా? ఏ దెబ్బలేంటి పాపం? ఏ మరి బయట ఎక్కువ తిప్పకూడదు పాపం, దెబ్బలు తగిలేస్తున్నాయి. అంటే నీట్గా నీట్గా చేయిందాం. అంటే మనం ఒకరితో అయితే కొంత చేస్తాం. మనం ఇప్పుడు రెండు లక్షలు నేను ఇచ్చాను అనుకోండి, గవర్నమెంట్ నుంచి కూడా రెండు లక్షలు నాలుగు లక్షలు మీకు బాగా అవుతుంది కదా ఇల్లు. ఇసుక సిమెంట్ మోసి శ్రమదానం కూడా చేస్తాను మీ ఇంటి నిర్మాణం.
చంటి గారిని నాయకత్వం గోగులమండ స్వామి ఇప్పంతి ప్రశాంత్ తెలుగుదేశం మరి అనుబంధ
రామానాయుడు గారి నాయకత్వం, రామానాయుడు గారి నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం.
మరి ఎప్పుడు కూడా నాకు మంచి అండదండలు అందించేటువంటి గ్రామం మన కట్టుపాలెం గ్రామం. అందుకే ఈ కట్టుపాలెం గ్రామానికి సంబంధించి కూడా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో కూడా ఈ రోజు చూస్తున్నాం. ఇక్కడ ఒక మరి సిమెంట్ రోడ్డు ఉంది కట్టుపాలెంలో అంటే గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో మనం వేసినటువంటి రోడ్డు మళ్ళీ ఈ రోజు మన అధికారంలోకి వచ్చాక అందులో ముఖ్యంగా కట్టుపాలెనికి సంబంధించి మరి ఏదైతే సీసీ డ్రైన్లు కానీ అదేవిధంగా సీసీ రోడ్స్ కి సంబంధించి కూడా శాంక్షన్ ఇచ్చాం. మరి పది లక్షల రూపాయలతోటి ఒక రోడ్డు, అదేవిధంగా ఐదు లక్షల రూపాయలతోటి ఒక రోడ్డు, మరి పది లక్షల రూపాయలతోటి ఇంకా డ్రైన్స్, ఈ రకంగా దగ్గర దగ్గర నలభై ఐదు లక్షల రూపాయలు రోడ్స్ అండ్ డ్రైన్స్ కి మరి ఈ రోజు ఈ గ్రామానికి ఇవ్వడం జరిగింది. వీటితో పాటుగా మన గ్రామానికి సంబంధించి డ్రింకింగ్ వాటర్ నిమిత్తం మరి త్రాగునీరు ఇబ్బందులు ఉన్నాయనేటువంటి పరిస్థితి మీరు చెప్పినటువంటి స్థితిలో నలభై ఒక్క లక్షల రూపాయలు అంటే దగ్గర దగ్గర అర కోటి రూపాయలు ఈరోజు మంచినీళ్లు సురక్షితమైన త్రాగునీరు అవ్వడం కోసం కూడా ఈరోజు ఆర్డీఎఫ్ఎస్ డిపార్ట్మెంట్ నుంచి జలజీవన్ మిషన్ నుంచి ఈరోజు నలభై ఒక్క లక్షల రూపాయలు మీ ఒక్క గ్రామానికి నిధులు ఇచ్చి ఈ రోజు శంకుస్థాపన చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మూడు ర్యాంపులు దగ్గర దగ్గర మరి పద్నాలుగు లక్షల యాభై వేలు నిధులు ఇచ్చి మూడు ర్యాంపులు మన కట్టుపాలెంలో మీకు కూడా అరేంజ్ చేయడం జరిగింది. తొందరలోనే ఆ మూడు ర్యాంపులు కూడా ఆ యొక్క నక్కల ట్రైన్కి మీ కట్టుకాలంలో నిర్మాణం చేసేటువంటి బాధ్యత కూడా ఈ సంవత్సరంలోనే చేసి పూర్తి చేస్తాము మా ఆడపడుచులకి అని చెప్పి కూడా మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ.